ఇప్పుడు మనం 2025వ సంవత్సరం అక్టోబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మేషరాశి నుంచి మీనరాశి వరకు గవ్వల శాస్త్రం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 gavvalu 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి. మొదటి రాశి మేషరాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం 9 gavvalu 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి కౌంట్ చేసి వారి భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మేషరాశి వారి జాతక బలం ఈ అక్టోబర్ నెలలో చూద్దామండి ఎలా ఉందో 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు. మేషరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం 1వ సంఖ్య పడ్డదండి. ఒక గవ్వ పడ్డది వారి జాతక బలానికి. 9 గవ్వల్లో ఒక గవ్వ పడ్డది. సూర్యమహారదశ గవ్వ పడ్డది వారి జాతక బలానికి. ముఖ్యంగా కృతికా నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు మంచి యోగ బలం కలిసి వస్తుందండి. కానీ మాత్రం కృతికా నక్షత్రంలో పుట్టిన వారికి చాలా వరకు రాజకీయ రంగం కావచ్చు, ధన విషయం కావచ్చు, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే యోగం ఉంటుంది. అలాగే వారి జాతక బలంలో చూడాలంటే కుటుంబ స్థానంలో కూడా నంబర్ 1 స్థానం ఉంటుంది. అలాగే వారు ఏ రంగంలో ఉన్నా కూడా మాత్రం నంబర్ 1 స్థానం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మాత్రం అలాగే ఈ రాశి వారికి జాతకాన్ని చూడాలంటే మేషరాశి వారికి ఈ 1వ సంఖ్య మాత్రం మంచి కాదు, చెడు కాదండి. మిశ్రమ ఫలితం ఉంటుంది, సరి సమాన యోగ బలం ఉంటుంది. అలాగే అశ్విని నక్షత్రం వారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. అశ్విని నక్షత్రం వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ 1వ సంఖ్య బలంలో చెప్పాలంటే అలాగే 1వ తేదీలో పుట్టినవారు కావచ్చు, 10వ తేదీలో పుట్టినవారు కావచ్చు, 19వ తేదీలో పుట్టినవారు కావచ్చు, అలాగే మాత్రం 28వ తేదీలో పుట్టినవారు కావచ్చు, లేదా పుట్టిన సంఖ్య నెల సంవత్సరంతో కలిపి 1వ సంఖ్య వస్తే కూడిస్తే 1వ సంఖ్య వస్తే ఈ రాశి వారికి మాత్రం మంచి ఫలితం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా రాజకీయ నాయకులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రెండవది మాత్రం ఫ్యాక్టరీ రంగంలో పెద్ద పెద్ద బహుళ అంతస్తులు కట్టేవారు కావచ్చు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీ రంగం కావచ్చు, వాళ్ళలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. షేర్ మార్కెట్ రంగం, స్టాక్ మార్కెట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపార స్థానంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం విదేశాలను తిరిగే వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలానికి మాత్రం విద్య విషయంలో కూడా నంబర్ 1 స్థానం అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి చూడాలంటే గ్రహబలం ప్రకారం అయితే బాగాలేదు. గవ్వల శాస్త్ర ప్రకారం వరకు చాలా వరకు మంచిగా ఉంది. కానీ సూర్యమహాదేవుణ్ణి మాత్రం వీరు ఖచ్చితంగా మాత్రం ఉపాసనం చేయాలండి. కానీ వీరి జాతక బలానికి మాత్రం సూర్యుడిని పూజ చేస్తే చాలా మంచిదండి. ముఖ్యంగా సూర్య నమస్కారం చేయటం కానీ, ఆదిత్య హృదయ పారాయణ చేయటం కానీ చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే ఆదివారం రోజు మాంసభక్షణం కానీ లేదా మాత్రం ఇతర వ్యసనాలు కానీ బంద్ చేయటం చాలా వరకు మంచిదండి.
అంటే ఆ రోజు ఆఫ్ చేయడం, తాగకపోవటం, తినకపోవటం చాలా వరకు మంచిది. అలవాటు ఉన్న వారికి మంచి ఫలితం కనబడే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి వారికి చూడాలంటే ఇంకో రకంగా చూడాలంటే మాత్రం ముఖ్యంగా గ్రహాలు మంచిగా లేకుంటే మాత్రం అపకీర్తి కూడా పాలయ్యే అవకాశం ఉంది. చేయని దానికి చేసిందని, చెప్పని దానికి చెప్పినని, తిట్టని దానికి తిట్టినని లాంటి రకరకాల అపనిందలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తలు పాటించాలి. క్రీడాకారులు, కళాకారులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలానికి అతి కష్టం మీద కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపార సంస్థల్లో చూడాలంటే మాత్రం నష్టాలు కూడా ఉంటాయి, లాభాలు కూడా ఉంటాయి. కానీ ఈ వ్యాపారంలో చూడాలంటే మాత్రం వీరు ముఖ్యంగా ఆహార పదార్థాల వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం పండ్ల వ్యాపారం కావచ్చు, అలాగే వీరి జాతక బలానికి గృహానికి సంబంధించిన గృహ నిర్మాణ సంస్థలకు సంబంధించిన వ్యాపారం కావచ్చు కలిసి వస్తుందండి. కానీ ఇతర వ్యాపారాలు కలిసి రావండి. నూనె వ్యాపారం, లిక్కర్ వ్యాపారం, ఇనుము వ్యాపారం, అలాగే డీజిల్ గ్యాస్ వ్యాపారం ఇలాంటిది కలిసి వచ్చే అవకాశం లేదు. అలాగే వీరి జాతక బలానికి వాహనాలు అమ్మేది కానీ కొనేది కానీ ఇలాంటి వ్యాపారం కూడా కలిసి రాదు. ఇంకా సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మటం, కొనటం, అలాగే ఎలక్ట్రానిక్ రంగం వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ఇంకా గవర్నమెంట్ ఉద్యోగస్తులు నెంబర్ 1 స్థానం అయ్యే అవకాశం ఉంటుంది. కానీ అలాగే వీరికి పోటీదారులు కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. విద్యార్థుల్లో మాత్రం చాలా వరకు మాత్రం మదిమరుపు, చిక్కులు, చికాకులు వస్తాయండి. కానీ మాత్రం స్కూల్లో కాలేజీలో చదివితే ఇంట్లో మంచిగా ఉండదు, ఇంట్లో చదివితే కాలేజీ స్కూల్లో మంచిగా ఉండదు. మతిమరుపు చాలా ఉంటుంది. 4 రోజులు హుషారు ఉంటారు, 4 రోజులు అడ్డం పడ్డట్టు ఉంటారు. శని కర్మ దరిద్రం అనుకుంటారండి. శని కర్మ దరిద్రం కాదు, గ్రహరీత్యా బలాలు బాగలేవు కాబట్టి మరి జాతకంలో ఖచ్చితంగా మాత్రం హయగ్రీవ దేవుడిని మాత్రం పూజ చేయాలి. చేస్తే చాలా వరకు మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలేస్తే 3 gavvalu పడ్డాయండి. గురు మహాదశ gavvalu పడ్డాయి. చాలా వరకు శుభకరమైన gavvalu పడ్డాయండి. ఉద్యోగస్తులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి ఉద్యోగాల ప్రయత్నం చేస్తూ రాని వారికి తప్పకుండా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం కాంట్రాక్ట్ రంగం కానీ లేదా మాత్రం మామూలుగా పర్మనెంట్ కాకుండా టెంపరరీ ఉద్యోగం చేస్తున్న వారు పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ కాంట్రాక్టర్ రంగంలో చేస్తున్న వారు కూడా వారి ఉద్యోగం మాత్రం కలకాలం ఉంటుందనే యోగం ఉంటుంది. అలాగే మాత్రం ప్రమోషన్ లిస్టులో ఉన్న వారికి తప్పకుండా ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఏరియా స్థానంలో వారు బదిలీ కావాలనుకునేవారు ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇక రాజకీయ రంగంలో ఉండాలంటే మంత్రి స్థానం ఉంటుందండి. వీరి పేరు మీద వీరి మాటకు వాల్యూ ఉంటుంది ఎక్కడ పోయినా. అది వారి జాతకంలో కుటుంబ పరంగా కావచ్చు, అలాగే మాత్రం పార్టీ పరంగా కావచ్చు. వారి పార్టీ కాకపోయినా ఏరే పార్టీ వాళ్ళదైనా సరే వీరి మాటను గౌరవించి మాత్రం నియోజకవర్గంగా కావచ్చు లేదా జిల్లా స్థాయిలో కావచ్చు పేరు ప్రఖ్యాతలు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. పని చేసి ఆ పని అనేది సాధించి వీరి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశం ఉందండి. ఎటువంటి వారినైనా సరే మాత్రం మీరు ఒప్పించే అవకాశం ఉంటుంది. కానీ ఈ రాశి వారికి ఓపిక తక్కువ కానీ మాత్రం ఈ గవ్వల శాస్త్ర ప్రకారం మాత్రం ఇప్పుడైతే ఓపిక పెరిగే అవకాశం ఉంది. ఎంత ఓపిక పెరిగితే అంత మంచిది. అలాగే కళ్యాణ దోషాలు, వివాహ దోషాలు ఉన్నవారు ఖచ్చితంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం కులదేవత కులదేవుడిని పూజ చేయడం చాలా వరకు మంచిది. లేదా మాత్రం వెనకటి కాలంలో మాత్రం రాగి కాండలు, రాగి బిళ్ళలు ఒక దేవుడికి వస్తని కట్టి పెట్టేదండి. ఈ కాలం అంటే చాలా ఇండ్లలో మాత్రం రాగి బిళ్ళలు ఉంటలేవు, బంగారు బిళ్ళలు ఎవరు పెడతలేరు. కానీ మాత్రం పసుపు కూడా పసుపు కొమ్మ ఉంటుందండి. పసుపు కొమ్మ రాసి కట్టి పెట్టడం, ఇంట్లో మొక్కుబడి కోసం పెట్టడం చాలా వరకు మంచిది. అది పెట్టిన తర్వాత మీరు అనుకున్న పనులు అయితే మాత్రం ఆ పసుపు బొమ్మతో సహా తీసుకుపోయే మాత్రం మీరు నమ్మిన దేవుడిని మాత్రం పూజ చేసి రావటం చాలా వరకు మంచిది. ముడుపు కట్టినట్టది చాలా వరకు శుభకరం అవుతుందండి, మంచి యోగ బలం అవుతుందండి. మూడవసారి గవ్వలేసి చూద్దాం వీరి పేరు మీద. ఇప్పటి వరకు 4 గవ్వలు పడ్డాయండి. మూడవసారి గవ్వలేస్తే 4 గవ్వలు పడ్డాయండి. రాహు మార్గదర్శి గవ్వలు పడ్డాయి. కానీ చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి వీరి పేరు మీద. 4వ సంఖ్య అంటే వీరి పేరు మీద మాత్రం గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నవారు కూడా మాత్రం పేరు ప్రఖ్యాతులు నష్టమయ్యే అవకాశం ఉంది. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. అలాగే నీలాప నిందలు వచ్చే అవకాశం ఉంది. భార్యాభర్తలతో విరోధాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే పనులు పెండింగ్లో పడే అవకాశం ఉంది. కానీ ఇంకోటి వీరి జాతకంలో కొత్తగా ఏదైనా వృత్తి వ్యాపారం చేయాలనుకునే వారికి ఆటంకాలు తప్పవు. శుభకార్యాలు చేయాలనుకునే వారికి తప్పకుండా అయితే కానీ ఆటంకాలు మాత్రం తప్పవండి. రాహుమార దశ కాబట్టి రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం బెజవాడ కనకదుర్గమ్మని కానీ లేదా ఏదైనా గ్రామదేవతని కానీ కులదేవతని కానీ పూజ చేయడం చాలా వరకు మంచిది. మొత్తం గవ్వలు పడ్డాయండి. ఎన్ని గవ్వలు పడ్డాయంటే మాత్రం ఫస్ట్ సూర్యమహారదశ గవ్వలు 1 పడ్డది, తర్వాత గురుమహారదశ 2 పడ్డది, 3 పడ్డాయండి 2 సార్లు. మూడవసారి రాహు మహారదశ 4 గవ్వలు పడ్డాయండి. మొత్తం 8 గవ్వలు పడ్డాయండి. స్టార్టింగ్లో మాత్రం సూర్యమహారతం మొదలై అన్నీ కలిపితే 8వ సంఖ్య వచ్చిందండి. కాకపోతే వీరి జాతక బలానికి కొంచెం అష్టకష్ట చిక్కులు ఉంటాయి. అష్టకష్ట చిక్కులు వెళ్ళిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా వీరు మాత్రం శనేశ్వరుని మాత్రం ఆంజనేయ స్వామిని అలాగే కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.